హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు మీకు చూపించబోయే వీడియో పైల్స్ని, అంటే ఇంటర్నల్ పైల్స్ కానీ అవుటర్నల్ పైల్స్ కానీ, సో దీంతోపాటుగా బ్లీడింగ్ అంటే హెవీగా బ్లీడింగ్ వస్తున్నా సరే, సో నార్మల్గా ఈ బ్లీడింగ్ రానటువంటి ఎండు పైల్స్ అయినా సరే, సో అన్ని రకాల పైల్స్ని తగ్గించుకోవడానికి ఇది ఒక గృహ చిట్కా అండి. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ చిట్కా. సో మీరు ఇంట్లో ఉండి తయారు చేసుకోవచ్చు. సో ఈ చిట్కాను తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు పటిక. ఇది పటిక బెల్లం కాదండి, పటిక బెల్లం వేరు, వట్టి పటిక వేరు. సో దీన్ని హిందీలో ఫిట్కిరి అంటారు, ఓకేనా. సో మీరు ఎక్కడైనా సరే అంటే కిరాణా షాప్లోకి వెళ్ళేసి పటిక బెల్లం కాకుండా పట్టిక అని చెప్పేసి అడగండి, సో ఇది ఇస్తారు. సో ఈ పటిక తర్వాత ఒక అరటి పండు. సో మీకు ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలి మరియు ఏ విధంగా యూజ్ చేయాలి, సో నేను ఇప్పుడు ఈ వీడియోలో వివరించబోతున్నాను. సో పూర్తిగా ఎండ్ వరకు చూడండి, సో మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా. సో ముందుగా ఏం చేస్తారంటే పటికను మీకు కావాల్సింది డైలీ అంటే ఒక్కో రోజుకు ఏ విధంగా యూజ్ చేయాలో నేను ఇప్పుడు చెప్తాను. ప్రతిరోజు మీకు ఒక అరటి పండు అవసరం పడుతుంది, దాంతోపాటుగా 2 గ్రాముల పటిక, ఓకేనా. సో 2 గ్రాముల పటిక అనేది అవసరం పడుతుంది, ఓకేనా. సో నేను ఇప్పుడు దీన్ని 2 గ్రాముల పటికను తీస్తాను. సో ఇలా 2 గ్రాముల పటిక తీసుకోండి. సో దీన్ని రొట్టెలో వేసి భస్మంలా రుబ్బండి, సన్నగా రుబ్బండి, ఓకేనా. మీరు ఇది డైలీ చేసుకోండి, సో బాగుంటుంది ఎప్పటికప్పుడు చేసుకుంటే. సో ఇలా కేవలం మీకు నిమిషంలోనే ఈ చూర్ణం అనేది కావడం జరిగింది. ఓకే వ్యూవర్స్, సో ఇలా మీరు ఈ పటికను భస్మం చేసుకొని పెట్టుకున్నారు కదా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ అరటి పండును 10 ముక్కలు చేయాలి, 10 ముక్కలు, ఓకేనా. 10 అంటే 10 అని కాదు, సో 10 కానీ 8 కానీ, సో అట్లా రౌండ్గా ముక్కలు చేసుకోండి, ఒక 10 ముక్కలుగా చేసుకోండి, ఓకేనా. సో ఒక ప్లేట్ తీసుకోండి, ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో దీన్ని ముక్కలు చేయండి, ఓకేనా.
సో ఇలా 10 ముక్కలుగా కోసి పెట్టుకోండి. ఓకేనా? సో దాని తర్వాత ఏదైతే ఈ మనము పట్టికను చూర్ణం చేసి పెట్టుకున్నామో, సో ఈ చూర్ణాన్ని వీటిపైన అంటే ఈ ముక్కల పైన చల్లండి. ఓకే, సో చూడండి. సో ఈ 2 గ్రాముల చూర్ణాన్ని నేను పూర్తిగా ఏదైతే మనం కోసి పెట్టుకున్నామో అరటిపండు, సో దీనిపైన చల్లడం అనేది జరిగింది. ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా చల్లాల్సి ఉంటుంది. సో దీన్ని ఎప్పుడు మీరు తయారు చేసుకునేది ఎప్పుడు అని అంటే ఇది రోజు రాత్రి. ఓకే వ్యూవర్స్, రోజు రాత్రి పడుకునే ముందు ఒక ప్లేట్ తీసుకోండి, ఒక అరటిపండు తీసుకోండి. సో 2 గ్రాముల పటికను, సో 2 గ్రాముల పటికను ఈ విధంగా భస్మంలా నూరిన తర్వాత, చూర్ణం చేసిన తర్వాత ఈ అరటిపండుని 10 ముక్కలుగా కోసి ప్లేట్లో 10 ముక్కలుగా కోసి తర్వాత ఈ చూర్ణాన్ని వాటి మీద చల్లి రాత్రిపూట దీన్ని నిల్వ ఉంచండి. అంటే నార్మల్గా ఈ ప్లేట్లో ఇది కోసి పెట్టి ఉంచారు కదా, సో ఈ విధంగా ఉంది కదా, సో ఈ విధంగా ఉన్న దాన్ని రాత్రి పూర్తిగా రాత్రి వరకు దీన్ని ఇట్లాగే ఉంచాలి. ఓకేనా? సో ఉంచిన తర్వాత ప్రొద్దున లేచిన తర్వాత అంటే పరిగడుపున, సో రాత్రిపూట మనం ఏదైతే ఈ ఔషధాన్ని తయారు చేసుకొని పెట్టుకున్నామో సో దీన్ని రోజు పరిగడుపున లేచిన తర్వాత ముఖం తోముకున్న తర్వాత దీన్ని ఈ 10 ముక్కలను నమిలి మింగాల్సి ఉంటుంది. ఓకే వ్యూవర్స్, సో దీన్ని ఏవైతే మనం ఇలా ముక్కలు కోసి ఏదైతే ఈ ఔషధాన్ని తయారు చేసి పెట్టుకున్నామో రాత్రిపూట, సో దీన్ని ప్రొద్దున పరిగడుపున రోజు ఇలా తింటూ ఉండాలి. సో వీటిని మొత్తాన్ని తినేయండి, ఈ ముక్కలను మొత్తాన్ని తినేసి కొద్దిగా గోరువెచ్చని నీళ్లు తాగండి. ఓకే వ్యూవర్స్, సో ఈ విధంగా రోజు చేయడం వల్ల దీని యొక్క ఉపయోగం అనేది ఉండడం జరుగుతుంది. సో రోజు ఖచ్చితంగా చేయండి. సో ఎవరైతే ఈ అన్ని రకాల పైల్స్ తోటి బాధపడుతుంటారో సో వాళ్ళు దీన్ని రోజు రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల ఈ ఔషధం యొక్క పనితనం అనేది కనిపించడం జరుగుతుంది. సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you viewers.